Congress है तो मुसलमान है, कांग्रेस है तो आपको इज्जत है, कांग्रेस नहीं है तो आप कुछ भी नहीं है. ఇది రేవంత్ రెడ్డి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముస్లింలను ఉద్దేశించి కొన్ని వేల మంది ఉన్న బహిరంగ సభలో మాట్లాడిన మాట, ముస్లిం నాయకులతోనే వాళ్ళ మొహాల మీదే చెప్పిన మాట. ఇది ఖచ్చితంగా ముస్లిం సమాజాన్ని రేవంత్ రెడ్డి గారు అవమానించడమే. అంటే కాంగ్రెస్ ఉంటేనే అసలు మీరు ఉంటారు, కాంగ్రెస్ ఉంటేనే మీకు అసలు గౌరవం అనేది ఉంటుంది, కాంగ్రెస్ లేకపోతే అసలు మీరు ఉండరు అని మాట్లాడడం ఏదైతే ఉందో ఇది అహంకారానికి చిహ్నం. రేవంత్ రెడ్డి గారి అహంకారానికి, కాంగ్రెస్ పార్టీ అహంకారానికి ఇది చిహ్నం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ముస్లిం సమాజానికి క్షమాపణలు చెప్పాలి ఇలాంటి డ్యామేజింగ్ స్టేట్మెంట్ ఇచ్చినందుకు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు వచ్చింది? 100 సంవత్సరాలు అయింది. ముస్లింలు వచ్చేంతకాలం అయింది ఈ దేశానికి? కొన్ని వందల సంవత్సరాల నుంచి ముస్లింలు ఉన్నారు. ఢిల్లీ సింహాసనాన్ని కూడా పరిపాలించారు. అట్లాంటి వాళ్ళకి ఇప్పుడు కాంగ్రెస్ లేకపోతే అసలు మీరు లేరు అని మాట్లాడడం వాళ్ళని, ఆ సమాజాన్ని అవమానించడం కాదా? ముస్లిం సమాజాన్ని అవమానించడం కాదా? అసలు అంత దాకేందుకు? మీరు ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి పీఠాన్ని వెలగబెడుతున్న తెలంగాణ రాష్ట్రానికి మన స్వాతంత్రం రాకముందంతా పరిపాలించింది ముస్లింలే. ఆ నవాబుల పాలనలోనే హైదరాబాద్ కానీ మిగతా ప్రాంతాలన్నీ కానీ ఉన్నాయి. అప్పుడు హైదరాబాద్ సంస్థానం కిందే ఉన్నాయి. అదంతా ముస్లింలు పరిపాలించిందే, నవాబులు పరిపాలించిందే. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ఆ తర్వాత స్వాతంత్రం వచ్చింది. అసలు ఏదో నిన్న కాక మొన్న పుట్టినాళ్ళు అసలు ఇంత గాలివాన ఎరగనని అన్నట్లాగా అసలు మేము లేకపోతే అసలు ముస్లిం సమాజమే లేదని మాట్లాడటం ఏంటి? అసలు ఆ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఎంత అహంకారం కాంగ్రెస్ పార్టీకి కానీ కాంగ్రెస్ ముఖ్యమంత్రికి కానీ. ప్రజాస్వామ్య దేశంలో, సెక్యులర్ దేశంలో ముస్లిం సమాజాన్ని ఇంత దారుణంగా అవమానించి మాట్లాడటమా? అది కూడా ఎన్నికల ప్రచార సభలో మాట్లాడటమా? ఇది ఎట్టి పరిస్థితుల్లోనే యాక్సెప్టబుల్ కాదు. ఖచ్చితంగా ముస్లిం సమాజానికి రేవంత్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి. లేకపోతే కనుక ముస్లిం సమాజం ఆలోచించుకోవాలి, ఏంటి మా పరిస్థితి ఇంతేనా? కాంగ్రెస్ ఉంటేనే మా బతుక, కాంగ్రెస్ లేకపోతే మేము లేమా? కాంగ్రెస్ లేకపోతే మాకు అసలు గౌరవం లేదా? ఏం మాట్లాడుతున్నాడు ఈయన అన్న దాన్ని ఇప్పుడు ముస్లిం సమాజం తేల్చుకోవాలి, రేవంత్ రెడ్డి గారితో తేల్చుకోవాలి, కాంగ్రెస్ పార్టీతో తేల్చుకోవాలి. ఇప్పుడు కాబట్టి అంత దాకా తెచ్చుకోకుండా రాజకీయంగా అసహనంతో అదేదో ఒక ఇదేంటంటారు ఎలక్షన్లో ఒక జిమ్మిక్ చేద్దాం అన్నట్లాగా మొత్తం కాంగ్రెస్ ముస్లిం ఓట్లన్నింటినీ కూడా గంపగుత్తగా తీసేసుకుందాం అన్న ప్రయత్నంలో భాగంగా మేము ఉంటేనే మీరు ఉంటారు కాబట్టి మమ్మల్ని ఏమైనా సరే మీరు గెలిపించాలి అన్న రీతిలో అసలు అది రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం ఏదైతే ఉందో ఒక రకంగా ఇది బ్లాక్ మెయిలింగ్ కింద కూడా ఒక రకంగా వస్తుందేమో అని కొంతమంది అన్నా కూడా అది ఆశ్చర్యపోక్కల. సో ఏతావాత ఏంటంటే ఇది మాత్రం ముస్లిం సమాజాన్ని అవమానించేది, ముస్లిం సమాజాన్ని కొంచెం సెంటిమెంటల్గా బ్లాక్ మెయిలింగ్ లాగా కూడా ఉందని చాలామంది అంటున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున కూడా ముస్లిం సమాజానికి బేషరతుగా క్షమాపణ చెప్పాలి.